రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ జెడ్పీ బాలికోన్నత పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్కు రాయదుర్గం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గురువారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమంలో ఆయనకు ముందుగా విద్యార్థులు, తల్లిదండ్రులు ఘనస్వాగతం పలికారు. అనంతరం జ్యోతి ప్రజ్వాలన చేసి సమావేశాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నాణ్యమైన విద్యను అందిస్తూ ఉపాధి అవకాశాలు పెంచే కొత్త కోర్సులు ప్రవేశపెట్టినట్లు తెలిపారు. ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలన్నదే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ లక్ష్యమని, అందుకు అనుగుణంగా ఈ సమావేశాలు ఉపయోగపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు ఇర్షాద్, వెంకటరమేష్, హెచ్ఎం జయప్రద, పలువురు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
कुंशारः सा मां पातु।
ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవం ఋత్విజం హోతారం రత్నతాతమం. అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవం.
తల్లిదండ్రులతో చర్చిస్తే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి ఆ పిల్లలను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేదానికి ఈ మెగా పీటీఎం అనేది ఒక అద్భుతమైన వేదికగా ఉపయోగపడుతుందని నేను బలంగా నమ్ముతా ఉన్నా. ఈ రాష్ట్రంలో నారా లోకేష్ బాబు గారు కార్పొరేట్ పాఠశాలలకు ఎక్కడా తగ్గకుండా స్కూలు డ్రెస్ విషయంలోనైతేనేమి, బ్యాగులు, అట్లాగే మీకు పుస్తకాలు, ఇవన్నీ కూడా చాలా నాణ్యమైన పుస్తకాలు కానీ, బ్యాగులు కానీ, డ్రెస్సులు కానీ నాణ్యమైనవే అందించారు. ఎందుకంటే మీ కుటుంబాల్లో ఉన్న పేదరికము పాఠశాల ఆవరణలో ఎవరి దుస్తుల్లోనూ కనిపించకూడదనేదే లోకేష్ బాబు గారి తపన, తాపత్రయం. నాణ్యమైన విద్య అందించడానికి నిరంతరము అనేక కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం. ఆధునిక పద్ధతులతో విద్యాబోధన చేస్తూ ఉన్నాం. ఇందా కొత్త కోర్సులు ప్రవేశపెడతా ఉన్నాం. విద్యతో పాటు ఉపాధినిచ్చే వ్యాపకాల వైపు విద్యార్థులకు తర్ఫీదు ఇస్తూ వాటిలో తగిన ప్రావీణ్యం సాధించడానికి దోహదం చేస్తూ ఉన్నాం. అంటే ఒక సమగ్రమైన విద్యా వ్యవస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్మించడానికి ప్రభుత్వం, ముఖ్యంగా మీ మంత్రి నారా లోకేష్ బాబు గారు పనిచేస్తూ ఉన్నారు. నాకు బలమైన నమ్మకం ఉంది. ఇందాక మీ హెడ్ మాస్టర్ గారు చెప్పారు, 1100 పైచిలుకు నుంచి ఈరోజు 1412 మంది, 1400కి పెరిగింది విద్యార్థుల సంఖ్య. అంటే ఒక పాఠశాలలో దాదాపు 200 మంది విద్యార్థినులు, అందులో బాలికలు పెరగడం అనేది చాలా అరుదైన అంశం. పాఠశాలలో ఉపాధ్యాయులు బాగా చదువు చెప్తున్నారనే దానికి ఇది ఒక నిదర్శనం. ప్రభుత్వ పాఠశాలల్లో ఎక్కువ మంది చదువుకోవడానికి, వాళ్ళను చదివించడానికి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా మక్కువ చూపుతున్నారనే దానికి ఇది పెద్ద ఉదాహరణ. కాబట్టి ఇంకా ఇంకా భవిష్యత్తులో మీకు అనేక సౌకర్యాలు కల్పించడంతో పాటు శ్రద్ధగా చదువుకోవడానికి, జీవితాల్లో ఉన్నతంగా రాణించడానికి అవసరమైన బలమైన పునాదుల్ని ఈ విద్యాలయాల్లో నిర్మించడానికి నిరంతరాయంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది, ఆ రకమైన శ్రద్ధ చూపుతుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈరోజు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.